నమస్తే, టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం. ఖమ్మం రాపర్తి నగర్ బీసీ కాలనీలో యాభై ఎనిమిదవ డివిజన్ గత నాలుగు రోజుల నుంచి నిర్వహిస్తున్న Rg బాయ్స్ క్రికెట్ టోర్నమెంట్ ఆధ్వర్యంలో మొత్తం అరవై టీంలు పాల్గొన్నాయి. మొదటి రోజు కాంగ్రెస్ నాయకులు తుమ్మల యుగేంద్ర చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం వీటిలో గెలిచిన మొదటి బహుమతికి ఇరవై ఐదు రూపాయలు బహుమతి కార్పొరేటర్ కమర్త మురళి చేతుల మీదుగా డబ్బులు, షీల్డ్, మిగతా వారికి కూడా షీల్డ్ బహుమతులను అందజేశారు. ఆయన మాట్లాడుతూ గెలిచిన వారందరికీ అభినందన శుభాకాంక్షలు తెలిపారు. ఈ గ్రౌండ్ చాలా ప్రధానమైంది. దీనికి క్రికెట్ సంబంధించిన ప్రభుత్వం అన్ని విధాలుగా క్రీడాకారులకు ఉపయోగపడే విధానంగా సహాయం చేస్తానని ఆయన తెలిపారు. కార్యక్రమానికి శ్రీనివాసరావు, వెంకటేశ్వర్లు, Rg బాయ్స్ క్రికెట్ క్రీడాకారులు, డివిజన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Eighteen balls, twenty-four runs to win. What's going to happen? ఈ సమయంలో ఆర్జీ బాయ్స్ కి వికెట్లు కూడా ఎంతో అవసరం. అలాగే బ్యాట్స్మెన్స్ కి టూ సింగిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. బీసీసీ ప్లేయర్స్ లో ప్రతి ఒక్క ప్లేయర్ ఫీలింగ్ తమ గుండెల్లో ఉన్న ఒకటే బాధ. Great batting, one run taken. ఇటువంటి సమయంలో ఖచ్చితమైన బ్యాటింగ్ అని చెప్పొచ్చు. వరుస సింగిల్స్ టూడిస్తో ఈ మ్యాచ్ ఫైనల్ రిజల్ట్ తర్వాత ఆ చిట్టిబాబుకి చిలకపాటు ఉంటుంది. What a brilliant fielding! What an excellent fielding by Jai.
Raghu, congratulations, super special prize money. Super bumper offer.
Okay.
ఓకేనా? ఖమ్మం కార్పొరేషన్లో యాభై ఎనిమిది డివిజన్ పిల్లిగుట్టల గ్రౌండ్లో గత ఐదు రోజులుగా, అంటే ఐదో తారీఖు నుంచి ఈ రోజు వరకు గత ఐదు రోజులుగా ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం టీ ట్వంటీ మ్యాచ్. దీనికి పదహారు టీంలు హాజరయ్యారు. ఈ పదహారు టీముల్లో ముఖ్యంగా మరి ఆర్జీ బాయ్స్, అదేవిధంగా శ్రీనివాస్ నగర్లో చింతల సీసీ రెండు టీములు. ఫస్ట్ ప్రైజ్ ఆర్జీ బాయ్స్కి వచ్చింది, సెకండ్ ప్రైజ్ వచ్చి చింతలగుంట చింతల సీసీ జట్టు అయిన శ్రీనివాస్ నగర్కి వచ్చింది. ఫస్ట్ ప్రైజ్ దీనికి వాలబోయిన వెంకటేశ్వర గారు, కాంగ్రెస్ నాయకులు, ఆయన గారు ఇరవై ఐదు వేలు స్పాన్సర్ చేశారు. అదేవిధంగా సెకండ్ ప్రైజ్కి వచ్చేటకల్లా మరి కూచిపూడి శ్రీనివాస్ గారు స్పాన్సర్ చేశారు. అదేవిధంగా థర్డ్ ప్రైజ్ వచ్చేటకల్లా గోపాలరావు గోపాలన్న స్పాన్సర్ చేశారు. ముఖ్యంగా ఇది అద్భుతంగా జరిగింది. ఇలా మరి ఖమ్మంలో క్రికెట్ ప్రేమికులు చాలా మంది ఉన్నారు. గత ఐదు రోజులుగా ఇక్కడ చాలా మంది కూడా ఈ క్రికెట్ వీక్షించడానికి వచ్చారు. రాబోయే రోజుల్లో మరి మంత్రి తుమ్మల నాగేశ్వర గారు ఇప్పుడున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టేడియంని మరి అథ్లెటిక్ అథ్లెటిక్ కో మరి సింథటిక్ కోర్టు వేపిస్తాం. దానికి ఎనిమిది కోట్లు పెట్టి కొత్త స్టేడియంను కూడా రఘునాథపాలెం మండలంలో ఇరవై ఎకరాల్లో కొత్త స్టేడియంని నిర్మించడానికి ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి రాబోయే క్రికెట్ ప్రియులందరికీ కూడా మరి పెద్ద ఐపీఎల్ తరహాలో క్రికెట్ టోర్నమెంట్ ఆడాలంటే ఈ ఖమ్మంలో అలాంటి సౌకర్యాలతోటి ఇలా స్టేడియం తయారవుతుంది. ముఖ్యంగా ఈరోజు విన్నర్స్, రన్నర్స్కి, అదేవిధంగా మూడో ప్లేస్ వచ్చిన వారికి వాళ్ళకి శుభాకాంక్షలు. ఈ మరి యాభై ఎనిమిదో డివిజన్ నాయకులు మరి వాలబోయిన గారు కానీ, అదేవిధంగా శ్రీనివాస్ గారు కానీ, అదేవిధంగా గోపాలన్న కానీ, వీళ్ళందరి ఆధ్వర్యంలో మరి ఈ టోర్నమెంట్ జరిగి రేపు రాబోయే రోజుల్లో మరి వీళ్ళందరికీ కూడా మీరు అండగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ యాభై ఎనిమిదో డివిజన్ అతి త్వరలో రాబోయే ఎలక్షన్లకి మరి మనకి కాంగ్రెస్కి పట్టం కట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. జై తెలంగాణ, జై తుమ్మల.
ముఖ్యంగా మన మధ్యలో స్పెషల్ గెస్ట్ కమల్ గారు, అలాగే బాలమైన వెంకటేశ్వర్లు గారు. ఎస్, ఇప్పుడు సార్ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను.
ఈ ఈ సంవత్సరం జరిగినటువంటి ఈ ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ ఇట్నే భవిష్యత్తులో కూడా మనకు ఉల్లాసంగా ఆహ్లాదకరంగా సాగాల సాగాలని మీరందరూ ముందు ముందు ఇట్నే కాంపిటీషన్లో పాల్గొనాలని కోరుకుంటూ ఈ ఈ టోర్నమెంట్కి మన పిల్లలు ఆర్జీ బాయ్స్ యూత్ కమిటీ వాళ్ళు ఆహ్వానం మేరకు ఫస్ట్ ప్రైజు నేను ఇవ్వడం జరుగుతుంది, ఇరవై ఐదు వేల రూపాయలు. Thank you.
అలాగే మన మధ్యలో ఇప్పుడు కూర్చు కూచిపూడి శ్రీనివాసరావు గారు, సార్ మీరు కూడా ఒక రెండు మాటలు మా ప్లేయర్స్ కోసం.
ఈ ఫస్ట్ ప్రైజ్ కొట్టినందుకు మన డివిజన్ రమణగుట్ట టీము వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ, వాళ్ళు సెకండ్ ప్రైజ్ కొట్టిన టీం కూడా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకున్నానండి. బాగా జరిగినందుకు హ్యాపీగా ఉంది. ఎటువంటి కలతలు కావాలి లేకుండా బాగా జరిగింది. ఎప్పుడు ఇలా జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
Thank you తమ్ముడు. వాళ్ళపైన వెంకటేశ్వర గారు అన్న, అదేవిధంగా శ్రీనివాస్ గారు, ఉపేందర్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరుడు వెంకట్ గారు, ఈరోజు ఆర్జీ బాయ్స్ విన్నర్స్ వాళ్ళకి శుభాకాంక్షలు. అదే రన్నర్స్ చింతల సిసి అంటే శ్రీనివాస్ నగర్ వాళ్ళకి కూడా శుభాకాంక్షలు. నమస్తే రమేష్ అన్న. ముఖ్యంగా గత మూడు రోజులుగా ఇనాగ్రేషన్ రోజు రావాల్సి ఉంటే ఆ రోజు అందుబాటులో లేకపోతే ఈ రోజు రావడం జరిగింది. ఐదు రోజులు ఉందా? ఏడో తారీఖు, ఐదో తారీఖు, ఫైవ్ డేస్, ఐదు రోజులు బ్రహ్మాండంగా మంచి స్టేడియం ఉంది మీకు. అయితే మొన్ననే మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పుడు ఖమ్మంలో ఉన్న మన సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టేడియం ఎస్విపి స్టేడియాన్ని అథ్లెట్స్ కోసం సింథటిక్ ట్రాక్ తయారు చేస్తున్నారు దాదాపు ఎనిమిది కోట్లతోటి. కొత్త స్టేడియము రఘునాథపాలెంలో ఇరవై ఎకరాల్లో, అంటే అద్భుతంగా రేపు రాబోయే రోజుల్లో మన ఐపీఎల్ కూడా ఆడించవచ్చు. బ్రహ్మాండమైన స్టేడియం తయారవుతుంది. నిజంగా మన అదృష్టం. మీరు ఎప్పుడైనా ఈ గ్రౌండ్, మరి ఈ గ్రౌండ్ ఇది ప్రైవేట్ ప్లేస్ అనుకుంటా, రేపు రాబోయే రోజులు అందుబాటులో లేకపోతే మీకు ఎక్కడ గ్రౌండ్ అని. ఇప్పుడు ఇంకోటి మొన్ననే వేపుకొండలో ఒకళ్ళు ప్రైవేట్ వాళ్ళు పెట్టారు, ఆ గ్రౌండ్ కూడా చాలా బాగుంది. మొన్న మేము ఆడాం, లాస్ట్ వీక్ ఆడాం, చాలా బాగుంది గ్రౌండ్. అది బౌండరీ లైన్ కానీ బ్రహ్మాండంగా ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది అక్కడ. రాజు రాజా అని వాళ్ళ వేపుకొండ వాళ్ళది, మీరు అక్కడ కూడా ఆడుకోవచ్చు. లేదంటే స్టేడియంలో కావాలన్నా మీకు డే అండ్ నైట్ కూడా పర్మిషన్ ఇప్పిస్తాం, ఇబ్బంది లేదు. డే టైం ఆడాలన్నా మీరు ఆడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ ప్లేస్ వాలబోయిన వెంకటేశ్వర గారు, మరి నిజంగా ఆయన గారు ఎప్పటి నుంచో సీనియర్ నాయకులు, గత ముప్పై సంవత్సరాలుగా పార్టీలో ఉన్నారు. వారు ఇరవై ఐదు వేల రూపాయలు ఫస్ట్ ప్లేస్ ఇచ్చినందుకు వారికి కూడా శుభాకాంక్షలు అన్న. ఎందుకంటే స్పోర్ట్స్ అనేది ఉండాలి. ఎందుకు ఉండాలంటే జీవితంలో ఇవాళ పాజిటివ్ థింక్ చేయాలంటే స్పోర్ట్స్ ఉండాలి. మీకు కాదు, రేపు మీకు పిల్ల పెళ్ళైపోయి మీ పిల్లల్ని కూడా స్పోర్ట్స్లో పెడతారు. స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళకి చాలా ఎవరితోటైనా అడ్జస్ట్ అవుతాం, ఆ మెంటాలిటీ ఉంటుంది. అంటే ఇవాళ ఓడిపోవటం ఏంది, గెలవటం ఏంది. ఓడిపోవటం వల్ల రాదు. జీవితంలో ఎన్నిసార్లు ఓడిపోయినా మనకి మళ్ళీ గెలవాలని ప్రయత్నం చెప్తే, ఇవాళ చాలామంది చూడండి, ఇవాళ పిల్లలు చాలామంది చిన్న చిన్న విషయాలు సూసైడ్ చేసుకుంటారు. అంటే ఎందుకంటే వాళ్ళకి తట్టుకోలేకపోతున్నారు, వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. అంటే ఏమైనా ప్రెషర్ వస్తే తీసుకోలేకపోతున్నారు. కానీ స్పోర్ట్స్ మీదకి అలా ఉండదు. మీరు ఎంత ప్రెషర్ అయినా తట్టుకుంటారు, మంచి అలవాట్లు ఉంటాయి మీకు, ఏ బ్యాడ్ హ్యాబిట్స్ దూరంగా ఉంటారు. అంటే ఫ్రెండ్షిప్ కానీ ఇలా స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళు చాలా పాజిటివ్గా ఆలోచిస్తారు, జీవితంలో కూడా సక్సెస్ అవుతారు. కాబట్టి స్పోర్ట్స్ అనేది ఉండాలి. ఇది క్రికెట్ కావచ్చు, షటిల్ కావచ్చు, టెన్నిస్ కావచ్చు, టీటీ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, ఏదో ఒక స్పోర్ట్స్ మాత్రం ఉండాలి. మీ నెక్స్ట్ జనరేషన్ కూడా మీరు తీసుకురావాలి. మీరు మీ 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 చుట్టాలు ఎవరున్నా పిల్లలు ఉంటే జిమ్నాజియం పంపించండి, చిన్నప్పటి నుంచి మా అథ్లెటిక్ చేయండి. ఇవన్నీ చేయటం వల్ల వాళ్ళ పిల్లలకి భవిష్యత్తు బాగుంటుంది. స్పోర్ట్స్ ఉన్న వాళ్ళకి స్పోర్ట్స్ కోటాల్లో ఉద్యోగాలు కూడా రేపు రిజర్వేషన్లు ఉన్నాయి. కాబట్టి స్పోర్ట్స్ మీరు నిజంగా క్రికెట్ ఆడటం చాలా సంతోషం. ఇలా భారతదేశంలో మూడే మూడు బాగా వాల్యూ ఉండేది, క్రికెట్, సినిమా, రాజకీయం. ఈ మూడింటికి ఉన్నంత క్రేజు దేనికి లేదు. ఇవాళ క్రికెట్ అంటే చాలు మరి కొన్ని కోట్ల మంది చూస్తున్నారు. అంత మనకి పిచ్చి మన బ్లడ్లోనే ఉంది క్రికెట్. కాబట్టి మీరు మంచి స్పోర్ట్స్ అనుకుని మీరు బ్రహ్మాండంగా ఐదు రోజుల నుంచి ఆడించినందుకు నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ.
Award goes to Raghu. The best batsman award goes to Raghu. ఎందుకంటే చాలా క్రిటికల్ ఓవర్లో దాదాపు ఇరవై పరుగులు. బెస్ట్ బ్యాట్స్మెన్ రఘు మురళన్ గారు ప్రజెంట్ చేయబోతున్నారు. అలాగే I request all the players to clap and congratulate కొంచెం జోష్తో. Best batsman of the final match Raghu. Hearty congratulations Raghu. Best critical టైంలో rockstar Rocky the best bowler. Yes, వెంకటేశ్వర్లను present చేస్తున్నారు. అలాగే మురళి చేతుల మీద best bowler. I request all the players to clap. Man of man of the series by Kuchipudi Srinivasarao garu.
ఈ టోర్నమెంట్ రావడానికి అన్న మాకు మెసేజ్ చేసి అన్నయ్య మాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజు అన్న thanks. తర్వాత ఈ టోర్నమెంట్ నిర్వహించిన అందరికీ, పెద్దలకి, ఈ ఆర్జీ బాయ్స్ యూత్కి చాలా చాలా thanks అన్న. Thank you very much అన్న. బ్యాడ్ లక్ మా లక్ అంతే, అందులో ఏం లేదు, అన్నది ఏం లేదు.
All congratulations my boys. Good bowling Rocky and Raghu Babu batting.
Pasam Gopalarao garu, welcome you sir, hearty welcome. The consolation prize presenter the R G Boys seniors team Gopalarao sir, we thank you for your kind support Gopalarao garu. ఇలాగే నెక్స్ట్ జరగబోతున్న టోర్నమెంట్ కూడా మాకు మీ సపోర్ట్ కావాలి. చింతల్ సీసీ టీమ్ ప్లేయర్స్ దయచేసి స్టేజ్ దగ్గర రావాలి. బ్రేవ్ ప్లే సెమీఫైనల్స్ లో కూడా చాలా చక్కటి డేరింగ్ గేమ్ తో ఇక్కడ వరకు రావడం జరిగింది. I request కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్టండి, రన్నర్స్ అయినా పర్లేదు. చాలా ఎస్ ప్రైస్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ కమర్త మురళి అన్న ట్వంటీ ఫోర్త్ డివిజన్ కార్పొరేటర్, అలాగే మా ప్రియతమ నాయకులు మా సుపరిచితులు ఆర్జీ బాయ్స్.
ఒక్కొక్క ఒకసారి.
చెప్పి ఇక్కడ నుంచి ఏంటి, ఎలా ఫీల్ అవుతున్నా, ఆనందాన్ని ఎలా పంచుకున్నా, షేర్ చేసుకొని చెప్పు బాబు.
రైట్.
ఓకే, నేను ఆర్జీ బాయ్స్ టీమ్ ప్లేయర్ని అనిల్ కుమార్. ఈ టోర్నమెంట్ని సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసిన మన ఆర్జీ బాయ్స్ టీం అందరికీ, టీం అంటే జస్ట్ ప్లేయర్స్ మాత్రమే కాదు, ప్రతి ఒక్కళ్ళు ఆర్జీ బాయ్స్ ప్లేయర్స్ మాత్రమే కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి యూత్ అందరూ ఎంకరేజ్ చేస్తూ అందరినీ బాగా కండక్ట్ చేసి డైలీ బాగా కండక్ట్ చేస్తూ ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ అలాగే మనకి సహాయం చేసిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.